వాకిటి కావలి తిమ్మన దిగవల్లి వెంకట శివరావు గారి రచన. కథలు గాథల నుండి స్వీకృతం. ప్రాకృత సంస్కృత ఘుర్జర మూకీకృత కుకవితుంగ ముస్తాతతికిన్ వాకిటి కావలి తిమ్మన వాకిట కవికోటి మాధవ కిటకోటే అనే ఒక చాటుపద్యము, దీనిని గురించిన ఒక గాథ మన తెలుగుదేశంలో చిరకాలం నుంచి ప్రచారంలో ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయల వారి అనుగ్రహానికి పాత్రుడైన ఒక భట్టు రాయలవారి ఆస్థానంలోని అష్టదిగ్గజాలు అనే కవుల మీద ఈర్ష్య వహించి వారిని ఎలాగైనా అవమానించాలని ఒక కుట్ర పన్నాడు. ఒక రోజున తాను చెప్పినట్లు చేస్తానని రాయలవారి చేత వాగ్దానం చేయించుకున్నాడు. ఆ మరునాడు రాజసభలో అందరూ కూర్చొని ఉండగా తాను లేచి కొందరు కవుల పేర్లను చదివి వీరు రాయలవారి సెలవు అయ్యే వరకు రాజసభలోకి రాకూడదని రాయలవారి ఆజ్ఞ అయినదని ప్రకటించారు. ఈ విపరీతపు ప్రకటనను విని అక్కడి వారందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని తెల్లబోయారు. రాయలవారును ఏం జరుగుతోందో తమాషా చూద్దామని గంభీరంగా ఉన్నారు. అలాగా సభలోకి రాకూడదని నిషేధింపబడిన వారిలో అల్లసాని పెద్దన మొదలైన హేమాహేమీలంతా ఉన్నారు. భట్టు ఇలా అన్న తరువాత వారు రాయలవారి వైపున చూశారు. కాని రాయలవారి ముఖంలో ప్రసన్నభావం కనుపించనందువల్ల చేసేది ఏమీ లేక రాయలవారు సభ చాలించిన తరువాత ఖిన్నులై బయటకు వెళ్ళి భట్టు ఏదో కుట్ర పన్ని ఇలాగా తమని పరాభవించాడని ఊహించారు. దీనిని గురించి విచారించి తరువాత చేయవలసిన కర్తవ్యాన్ని ఆలోచించుకోవడానికి వీరు వాకిటి కావలి తిమ్మన అనే రాయలవారి ఆంతరింగిక భృత్యుని ఇంటి ముందర చేరి అక్కడ కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్నారు. ఆ సమయానికే వీరిని అవమానించిన భట్టు పల్లకీ ఎక్కి ఆ దారిని వస్తూ వీరిని చూసి, ఈ తిమ్మన్న వాకిట గుమిగూడిన వీరు ఒక పందుల సమూహంలాగా ఉన్నారు చూశావా అని తన సేవకుడైన మాధవుడిని సంబోధిస్తూ ఒక చాటుపద్యం చెప్పాడు. అందులోని మాటే వాకిటి కావలి తిమ్మన వాకిట కవికోటి మాధవ కిటికోటే అనేది. ఈ ఎద్దేవా మాట వినేటప్పటికీ అక్కడ ఉన్న కవులకు పట్టలేనంత కోపం వచ్చింది. ఈ నీచుడికి తగినట్టుగా బుద్ధి చెప్పాలని పెద్దన్నగారు ఆ పద్యం యొక్క పూర్వభాగాన్ని ఇలా భావగర్భితంగా పూరించి చెప్పారు. ప్రాకృత సంస్కృత ఘుర్జుర మూకీకృత కుకవితుంగ ముస్తాతతికిన్ అని.
విద్వత్కవుల సంస్కృత ప్రాకృతాలను అర్థం చేసుకోలేక మిడికేటటువంటి ఈ భట్టు వంటి కుకవులు పందులకు ఆహారంగా ఉండే తుంగగడ్డల వంటి వారనిని, అలాంటి వారికి ఈ కవి బృందం పందుల గుంపుగా కనబడడంలో ఆశ్చర్యం లేదనిన్ని దాని భావం. మేము నీ వంటి అల్పులను మింగివేయగల వరాహములమని అని. భట్టు ఇది విని తలవంచుకుని వెళ్ళిపోయి మర్నాడు రాయలవారితో జరిగిన సంగతి చెప్పగా, నీవు జరిగించిన అపచారానికి తగిన పరాభవం జరిగిందని అతనిని మందలించి రాయలవారు పెద్దనాది కవులను మళ్లీ సభకు రావించి గౌరవించారట. ఈ గాథను పెద్దన కవి జీవిత చరిత్రలో ఉదహరిస్తూ శ్రీ గురజాడ శ్రీరామమూర్తి గారు ఈ పద్యంలో వాకిటి కావలి తిమ్మన అని పేర్కొనబడిన అతడు ముక్కు తిమ్మన అని పొరపాటుగా వ్రాశారు. అయితే వారే తెనాలి రామకృష్ణ కవి జీవితంలో ఈ తిమ్మనను గురించిన ఇంకొక చాటుపద్యాన్ని ఉదహరించి దాని గాథను వివరిస్తూ అతడు కృష్ణదేవరాయల వారి వాకిటి కావలిగా ఉండిన తిమ్మన అనే దండనాయకుడు అని సరిగానే వ్రాశారు. ఆ రెండవ కథ ఇలా ఉంటుంది. ఒకమాటు కృష్ణరాయల వారు తన వాకిటి కావలిగా ఉండే తిమ్మన అనే దండనాథుడి శౌర్య విశేషానికి సంతోషించి అతనికి ఒక అమూల్యమైన పచ్చడం అంటే శాలువాను బహుమతిగా ఇచ్చారట. అతడు ఆ పచ్చడాన్ని భుజాన వేసుకుని తన ఇంటికి వచ్చి అరుగు మీద కూర్చొని ఉండగా అల్లసాని పెద్దన, ముక్కు తిమ్మన, భట్టుమూర్తి, తెనాలి రామలింగ కవి ఆ దారిన పోతూ తిమ్మనగారిని చూసి ఆయనను అభినందిస్తూ నలుగురూ కలిసి ఒక కందపద్యంలో నాలుగు పాదాలు వరుసగా ఇలా పూర్తి చేశారట. మొదటగా అల్లసాని పెద్దన వారు ఎత్తుకుని వాకిటి కావలి తిమ్మ అని అనగానే ముక్కు తిమ్మనగారు ప్రాకటముగ సుకవివరుల పాలిటి సొమ్మా అని రెండో పాదం చేర్చగా, భట్టుమూర్తి నీకీ పద్యమే కొమ్మ అని మూడో పాదాన్ని చెప్పగా, తెనాలి రామలింగ కవి నాకు ఈ పచ్చడమే చాలు నయముగ ఇమ్మా అని పూర్తించాడట. ఇలా పద్యం చివర భావప్రకటనను చేసిన తెనాలి రామలింగ కవికి తిమ్మన తన పచ్చడాన్ని అంటే రాయలవారు ఇచ్చిన శాలువాను ఇచ్చివేసి తక్కిన వారికి ఇతర బహుమానాలను ఇచ్చి పంపాడట. అయితే తిమ్మన్న చరిత్రకు ఆధారాలు ఉన్నాయా అనే అంశంపై దిగవల్లి వెంకటశివరావు గారు మంచి పరిశోధన చేసి ఇలా చెబుతారు. ఈ రెండు గాథలు సమన్వయం చేసి చూస్తే ఈ పద్యాలలో చెప్పబడిన వాకిటి కావలి తిమ్మన అనే అతడు సామాన్యుడైన కాపలావాడి వంటి ద్వారపాలకుడు కాడనిన్ని, రాయలవారి దగ్గర గొప్ప అధికారము పలుకుబడి కలిగిన ఉద్యోగి అనిన్ని, విద్యావంతుడు రసికుడు అనిన్ని ఊహించడానికి సావకాశం కనబడుతూ ఉంది. ఈ తిమ్మనను గూర్చిన విశేషాలను తెలుపగల చారిత్రక ఆధారాలు ఏవైనా ఉన్నాయేమో చూద్దాం.
తిరుపతి దేవస్థానం విచారణకర్తలైన శ్రీ మహంతు ప్రయాగదాసు వారు తిరుపతి క్షేత్రంలో రాజాధిరాజులు, శ్రీమంతులు చెక్కించిన శిలాశాసనాల యొక్క విలువను గ్రహించి వాటిని ప్రకటించడానికి నిశ్చయించి వాటిని గురించి ఒక నివేదికను తయారు చేయడానికి బ్రహ్మశ్రీ సాధు సుబ్రహ్మణ్యం బిఏ గారిని నియోగించారు. శాసన సంపుటాలతో పాటు వారి నివేదికను కూడా ఒక పెద్ద గ్రంథంగా పంతొమ్మిది వందల ముప్పైలో అచ్చువేయించినారు. దీనివల్ల పల్లవులు, చోళులు మొదలైన రాజుల కాలం నాటి నుంచి విజయనగర సామ్రాజ్యాన్ని ఏలిన చక్రవర్తుల వరకు గల చరిత్రాంశాలు, విశేషాలు తెలుస్తున్నవి. అందులో తిమ్మన చరిత్ర కూడా ఉన్నది. తిరుపతి దేవస్థానంలో ఉన్న శాసనాల వల్ల కృష్ణదేవరాయల వారి కొలువులో అవసరం తిమ్మయ్య అనే దండనాయకుడు ఒకడు రాయలవారి వాకిటి కావలి అనగా ద్వారపాలకులపై అధికారి అయి ఉన్నట్లున్ను, అతడు వేయి మంది సైనికులకు అధికారి అనిన్ని, ఒక చిన్న సంస్థానాన్ని ఏలే సామంత మండలేశ్వరుడనిన్ని, అతనిని అమరం తిమ్మరసయ్య లేదా తిమ్మప్ప నాయకుడు అని కూడా పిలిచేవారు అనిన్ని, ఆయనకు రాయలవారి దగ్గర చాలా చనువు ఉన్నట్లున్ను, చాలామందిని ఆయన రాయలవారి దర్శనం చేయించి అనేక సందర్భాలలో చాలా ఉపకారాలు చేసినట్లు తెలుస్తూ ఉన్నది. తిరుపతిలో ఉన్న దానశాసనాలలో అవసరం నరసయ్య, తిమ్మయ్య, నరసయ్య అనే ముగ్గురు అన్నదమ్ముల పేర్లున్ను, వారి తల్లి బసవమ్మ గారి పేరు కూడా కనబడుతూ ఉన్నవి. శాలివాహన శకం పద్నాలుగు వందల ముప్పై నాలుగుకు సరి అయిన ఆంగీరస నామ సంవత్సరం అంటే సామాన్య శకం పదహైదు వందల తొమ్మిది నాటి శాసనంలో ఈ కుటుంబం వారికి తిరువేంగళనాథుడు ఇలవేల్పు అయినట్లున్ను, అవసరం నరసయ్య తిమ్మయ్య గార్లు రాయర బాగిల అవసరద అనగా కృష్ణదేవరాయల వారి తలుపు దగ్గర ఉండే ద్వారపాలకులైనట్లున్ను కన్నడంలో ఉంది. ఈ అన్నదమ్ములలో తిమ్మయ్యే మన వాకిటి కావలి తిమ్మన అని నిస్సందేహంగా చెప్పవచ్చు. ద్వారపాలకుడు అంటే మన గేట్ కీపర్ వంటి జవాన్ అనుకోకూడదు. అతడు రాయలవారి సన్నిధిలో ఉండే ఒక గొప్ప ఉద్యోగి. రాయలవారి దర్శనం నిమిత్తం పోదలిచిన వారందరూ ఆయన అనుజ్ఞను పొందాలి. ఆయన అనుజ్ఞను పొందాలి. అతడు రాయలవారికి మనవి చేసి దర్శనాన్నిప్పిస్తాడు. అందువల్ల ఆయనకు దివాణంలో గొప్ప అధికారము, పలుకుబడి ఉండేవి. శాలివాహన శకం పద్నాలుగు వందల నలభై ఒకటి ప్రమాదినామ సంవత్సరం అంటే సామాన్య శకం పదహైదు వందల పంతొమ్మిది ఇరవై నాటి శాసనంలో పేర్కొనబడిన కృష్ణదేవరాయల వారి ద్వారపాలకుడైన తిమ్మ భూపతి ఈ వాకిటి కావలి తిమ్మననే. ఈ శాసనంలో భూప అనే పదాన్ని వాడినందువల్ల ఇతడు కొంత రాజ్యభాగాన్ని పరిపాలించే సామంత మండలేశ్వరుడని తేలుతోంది. ఈ శాసనంలో మధుర జిల్లాలో అన్నామల అని పేర్కొనబడినందువల్ల అతని రాజ్యభాగం ఈ ప్రాంతాలలోనే ఉండి ఉండాలి.
ఇలాగే చక్రవర్తి గారికి ఇతర విధాలైన సేవలు చేసే వారిలో గొప్ప ప్రభువులు, దండనాయకులు అనేకులు ఉండినట్లు శాసనాల వల్ల కనబడుతూ ఉంది. రాయలవారి సన్నిహిత భృత్యులలో కొందరు గొప్ప వంశాలలో జన్మించిన వారున్ను, కొందరు రాజబంధువులున్నూ ఉండేవారు. వారిలో కొందరు దుర్గాధ్యక్షులును, సామంత మండలేశ్వరులును కూడా ఉన్నారు. సేలం జిల్లా అరగలూరు గ్రామ దేవాలయంలోని దేవాదాయాన్ని వసూలు చేసి గుడి పనులు జరిగించే స్థానికులు అనే గుడి పారుపత్యగార్లు ముగ్గురికి కొన్ని ఇబ్బందులు కలిగి వాటిని గురించి కృష్ణదేవరాయల వారికి స్వయంగా చెప్పుకుందామని వారు రాజధానీ నగరమైన విద్యానగరానికి వెళ్లారు. అక్కడ రాయలవారి ద్వారం వద్ద ఉండే ప్రధాన ఉద్యోగి అయిన అమర తిమ్మరసయ్య గారు వీరిని రాయలవారి దగ్గరకు తీసుకెళ్లి దర్శనం చేయించి వారి ఇబ్బందులను తొలగింపజేయడమేగాక వారికి ఒక హారము, తలపాగా, గుర్రము, గొడుగును బహుమతి చేయించాడట. ఈ సంగతి శాలివాహన శకవర్షం పద్నాలుగు వందల నలభై ఒకటికి సరి అయిన ప్రమాది సంవత్సరం అంటే సామాన్య శకం పదహైదు వందల తొమ్మిది నాటి శాసనంలో ఉదహరింపబడి ఉంది. ఈ అమరం తిమ్మరసయ్య మన వాకిటి కావలి తిమ్మన్న అనడానికి సందేహం లేదు. అమరం అనగా పాళెపట్టు దొరలకియ్యబడిన కొలది సీమ అని శబ్దరత్నాకరకారులు అర్థం చెప్పి కుమారధూర్జటి విరచితమైన కృష్ణరాయ విజయంలోని ఈ కింది పద్యాన్ని ఉదహరించారు. భటులు వేయిటి కెన్న నిర్వదియు నాలుగు వేలుగా లక్ష ఇర్వది వేల ప్రజలకు చెల్లు నల్వది లక్షలు జీతమనఘమమర మేలెడు దొరల కీ క్రమమే సుమ్మి. ఈ పద్యం వల్ల అమరం అనేది కొంత జీతము, భత్యము, సైనిక బలము, జమీను కల ఒక గొప్ప హోదా అని రూఢి అవుతోంది. అమరం అనే పదము అమరనాయంకరమనే దానికి రూపాంతర. విజయనగర సామ్రాజ్యంలోని వివిధ ప్రాంతాలలో గల కోటలకు అధ్యక్షులై దేశాన్ని పరిపాలించే ప్రభువులను అమరనాయకులు అనేవారు. కొందరు రాజోద్యోగులై, దండనాయకులై, దేశపరిపాలకులైన నాయకులు వీరు. రాజోద్యోగులలో దొరలు, ఆరుపత్యగార్లు, రాయసం వారు, అవసరం వారు, రాచకరణాలు అనే వివిధ హోదాల వారు కనబడుతూ ఉన్నారు. వీరు చేసే ఉద్యోగాల యొక్క వివరాలు స్పష్టంగా తెలియకపోయినా వీరు ప్రభుత్వోద్యోగం చేసే రాజసేవకులనన్నీ, వీరికి జీతభత్యములు, రాజమర్యాదలు, గ్రామాలు, జమీనులు ఉండేవని తెలుస్తూ ఉంది. రాయలవారు యుద్ధానికి తరలి వెడుతూ ఉన్నప్పుడు వీరు కూడా హాజరుగా ఉండేవారని తెలుస్తూ ఉంది. వీరిని గురించి కొన్ని విశేషాలు రాయవాచకంలో ఉన్నాయి.
విజయనగర సామ్రాజ్య కాలం నాటి దేశ చరిత్రను, రాజకీయ, ఆర్థిక, సాంఘిక, మత పరిస్థితులను గురించి పరిశోధించి శాసనాలను, స్థానిక చరిత్రలను, కవిలలను, విదేశీ యాత్రికుల సాక్ష్యాలను పరిశీలించి ఆ కాలంలో మన కవులు రచించిన ప్రబంధాలలోని వర్ణనలలోనూ చరిత్రాంశాలయందుగల నిజాలను బయటకు తీసి The Studies in the History of the Third Dynasty of Vijayanagara అనే గొప్ప చరిత్ర గ్రంథాన్ని రచించిన డాక్టర్ నేలటూరి వెంకటరమణయ్య గారు ఈ సంగతులనన్నింటినీ చక్కగా చర్చించారు. గోరంట్ల గ్రామంలోని దేవాలయ సేవకులకు గల కొన్ని బాధలను సూరపరాజు అనే ఆయన తీర్చినాడని, ఆయన వాకిటి ఆదెప్ప నాయనింగారి కార్యకర్త అంటే ఏజెంటని, ఈ ఆదెప్ప నాయనింవారి తండ్రి పేరు తిమ్మప్ప నాయకుడని పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరపు మద్రాసు ఎపిగ్రాఫికల్ రిపోర్టు యాభై ఐదవ పేరాలో పదకొండవ సంఖ్య శాసనంలో ఉంది. అవసరం తిమ్మయ్య అని, అమరం తిమ్మయ్య అని, వాకిటి తిమ్మయ్య అని పైన చెప్పిన శాసనాలలో పేర్కొనబడిన తిమ్మన ఈ వాకిటి తిమ్మననే అని చెప్పడానికి సందేహం లేదు. ఇలాగా ఎందరో రాజసేవకులు కృష్ణదేవరాయల వారి కొలువులో ఉండి ఆయనకు సేవ చేసే సద్వంశజాతులై ఉన్నారు. మరికొందరి వివరాలను మరొక ధ్వనిముద్రికలో పంచుకుందాం. అంతవరకు సెలవు. మీ కడప రఘోత్తమరావు. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. అలా పంచుకోవడం ద్వారా అందరికీ ఉపయోగపడే చారిత్రక విజ్ఞానం ఎందరికో చేరవేసిన వాళ్ళు మీరవుతారు. ఇలా వీలైనంత ఎక్కువ మంది ప్రజలకు ఈ మంచి సమాచారాన్ని చేరవేయడంలో మీరు మాకు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. ఇట్లు మీ కడప రఘోత్తమరావు.